My name is Jesmitha. I am studying second year MPHW group, Savithribai Pule Vocational Junior College. ఈరోజు నేను టైప్స్ ఆఫ్ ఫ్లూయిడ్స్ గురించి చెప్తున్నాను. అందులో త్రీ టైప్స్ గురించి చెప్తున్నాను. First of all NS. NS అంటే నార్మల్ సెలైన్. ఈ ఎన్ఎస్లో సోడియం క్లోరైడ్ ఉంటుంది. దీనిని ఎక్కువగా డిహైడ్రేట్ పేషెంట్స్ కు ఉపయోగిస్తారు. ఎందుకంటే డిహైడ్రేట్ పేషెంట్స్ అంటే ఎగ్జాంపుల్ విరేచనాలు, వామిటింగ్స్ ఉన్న వాళ్ళకి యూజ్ చేస్తారు. ఎందుకంటే వారు ఆ సమస్యతో బాధపడుతున్నప్పుడు నీరు శాతాన్ని అనేది కోల్పోతారు. కాబట్టి ఇది నార్మల్ సెలైన్ ను ఉపయోగిస్తారు. అంతేకాకుండా గాయాలను శుభ్రపరచడానికి కూడా ఈ నార్మల్ సెలైన్ ను ఉపయోగిస్తారు. నెక్స్ట్ వచ్చేసి డిఎన్ఎస్. డిఎన్ఎస్ అంటే డెక్స్ట్రోస్ నార్మల్ సెలైన్. ఇందులో మూడు కంపౌండ్స్ ఉంటాయి. అందులో first of all sodium chloride, next water for injection, ఆ తర్వాత డయాబెటీస్ ఉన్న పేషెంట్స్ కి ఉపయోగించకూడదు. డయాబెటీస్ అంటే షుగర్. షుగర్ ఉన్న పేషెంట్స్ కి ఉపయోగించడం ద్వారా షుగర్ లెవెల్స్ అనేటివి ఎక్కువ అవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆర్ఎల్. ఆర్ఎల్ అంటే రింగర్ లాక్టేట్ సొల్యూషన్. దీనిని ఎక్కువగా ఎమర్జెన్సీ టైంలో ఉపయోగిస్తారు. ఎమర్జెన్సీ అంటే యాక్సిడెంట్ అయినప్పుడు వాళ్ళు ఎక్కువగా బ్లడ్ లాస్ అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ఆర్ఎల్ అనేది ఉపయోగించడం జరుగుతుంది. Thank you.